Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము బ్యాచిలర్స్, బిగినర్స్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా పొటాటో ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. ఈ పొటాటో ఫ్రై మనకి పెరుగన్నంలోకి, సాంబార్ అన్నంలోకి, చపాతీలోకి కాంబినేషన్గా తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మరి ముందుగా పొటాటో ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కేజీ potatoes తీసేసుకొని పీలర్ తోటి పైనున్న పొట్టును తీసుకున్న తర్వాత potatoes salt వాటర్లో వేసేసుకొని కడిగినాక బయటికి తీసేసుకొని ఒక పొడి క్లాత్ తోటి పొటాటో పైన తడి లేకుండా నీట్గా తుడుచుకున్నాక చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. potatoes కట్ చేసుకునేటప్పుడు అన్నీ ఒకే సైజులో కట్ చేసుకుంటే మనకు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా కట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకొని ముందుగా నాలుగు టేబుల్ స్పూన్ల oil వేసుకొని వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ aavaalu, హాఫ్ టేబుల్ స్పూను jeelakara, పావు టేబుల్ స్పూను ఇంగువ, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసేసుకున్నాక ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకును వేసేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కలుపుకుంటూ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. మనము ఫ్రైకి సరిపడినంత సాల్ట్ని ఇప్పుడే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి స్మెల్ పోయేంత వరకు కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని వేసేసుకొని పోపులో కలిసేటట్టు మంచిగా కలుపుకుంటూ రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మనం ఈ విధంగా మూత పెట్టేసి ఉడికించుకోవడం వల్ల potatoes ఉన్న వాటర్ రిలీజ్ అయిపోయి పొటాటో ముక్కలు మంచిగా ఉడికిపోతాయి. ఇలా మనము కలుపుకున్న తర్వాత పొటాటో పీసెస్ ఉడికినా లేదా చెక్ చేసుకోవాలి. పొటాటో పీసెస్ పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకోవాలి. గరం మసాలా అనేది మీకు నచ్చిన బ్రాండ్ వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ potatoes కలిపేసుకోవాలి. ఈ పొటాటో ఫ్రై అనేది మీకు ఎంత క్రిస్పీగా కావాలనుకుంటే అంత క్రిస్పీగా వచ్చేంత వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవటమే. చూడండి, ఫైనల్గా మనకి పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ వేసేసుకున్నా.
చూసారు కదండి ఎంత ఈజీ ప్రాసెస్లో పొటాటో ఫ్రై ప్రిపేర్ చేసుకున్నామో. ముఖ్యంగా మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు ఇలా ఈజీ ప్రాసెస్లో మనం కనుక పొటాటో ఫ్రై ప్రిపేర్ చేసి పెట్టామంటే టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే చపాతీ కాంబినేషన్లో ఇంకా ఇష్టంగా తింటారు. మరి పొటాటో ఫ్రైని మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ చూసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.